కసాయిగా చూసే నీ కనులు, ద్వేషముగా చూసే నీ కనులు ఇవాళ ప్రేమగా చూసేటంతగా ఉన్నాయా లేవా? నీ వాళ్ళనే బాగు చూసుకునే నీవు పరాయి వాళ్ళని ద్వేషించే నేత్రాలు కలిగి ఉన్నావు, ఆ మనస్సు కలిగి ఉన్నావంటే నీ నేత్రాలు మూయబడ్డాయి. నీ వరకే నీవు స్వలాభం కోరుకుంటున్నావంటే, నీ వరకే నీవు లాభ ప్రాప్తిని ఆశపడుతున్నావంటే, ఇక నేను బాగుంటే చాలు, ఎవరు ఏమైనా పర్లేదంటే నీ నేత్రాలు మూయబడ్డాయి, నీ హృదయపు తలుపులు మూయబడ్డాయి, నీ అంతరంగంలో ఉన్నటువంటి మనో నేత్రాలు మూయబడ్డాయి. తెరవబడాలంటే యేసును సంప్రదించాలి, యేసుతో మాట్లాడాలి, యేసుని హృదయంలోనికి స్వాగతించాలి. బయట పెట్టావు నమ్ముకున్నానన్న పేరు చేత, యేసు నమ్ముకున్నాను అన్నారు, నీవు దేవుని నీ హృదయంలోనికి రానివ్వలేదు. నా మనోనేత్రాలు తెరవబడ్డాయి అనుకునే నీవు మూసుకుపోయాయి. ఈరోజు దుమ్ము దులుపుకోవాలి. ఈరోజు నీవు దుమ్ము దులుపుకొని దేవుని నీవు ఆస్వాదించాలి. ఎన్నో విన్నావు, ఎన్నో ఎంతో మందిని చూశావు. ఈరోజు ఇక్కడికి వచ్చిన నీవు అసలైన శక్తి ఇక మీద తెచ్చి నీ జీవితంలో పని చేయునుగాక. ఆ శక్తి పేరు యేసుక్రీస్తు. ఆమేన్.